మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ ఉందా? మరి ఆయిలింగ్ చేస్తున్నారా? మరి ఆయిలింగ్ చేసేటప్పుడు బాబిన్ కేసుని క్లీన్ చేసే విధానం, హెడ్ ఎలా మూవ్ చేసుకోవాలి, వాటికి కావాల్సిన టూల్ కిట్స్ ఏంటి, ఇవన్నీ మీకు తెలుసా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో చూసి అన్నీ తెలుసుకొని మిషన్ క్లీన్ చేసుకోండి. ఈ డస్ట్ ఉండడం వల్ల ఎంత ప్రాబ్లమో మీకు తెలుస్తుందా? చూస్తారు కదా ఈ దారాలన్నింటినీ ఎలా తీయాలో, ఏ ఆయిల్తో క్లీన్ చేసుకోవాలో. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ క్లిక్ చేయండి. మొదటి మీకే నా వీడియోస్ వస్తాయి. మరి హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు computer embroidery machine bobbin case ఎలా క్లీన్ చేసుకోవాలి, ఆయిలింగ్ ఎలా చేయాలో చూద్దాం. దానికన్నా ముందు ఇదిగోండి, మిషన్లో చూపిస్తున్న బ్లాక్ స్క్రూ ఉంది కదా, ఆ స్క్రూ తిప్పుతూ ఉంటే మిషన్ హెడ్ అనేది సైడ్కి వెళ్తుంది. ఎందుకంటే బాబిన్ క్లీన్ చేసేటప్పుడు, బాబిన్ కేస్ క్లీన్ చేసేటప్పుడు హెడ్ అడ్డంగా ఉంటుంది కదా, హెడ్ని సైడ్కి జరుపుకొని అప్పుడు బాబిన్ కేస్ని ఓపెన్ చేసుకోవాలి. ఆ పైన ప్లేట్ ఉంటుంది, ఆ ప్లేట్కి రెండు వైపులా రెండు స్క్రూలు ఇస్తారు. రెండు స్క్రూల్ని కూడా మనం టూల్ కిట్స్లో ఉన్నటువంటి స్క్రూ డ్రైవర్ని ఉపయోగించి ఆ రెండు స్క్రూల్ని ఓపెన్ చేసి ప్లేట్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత స్క్రూస్ జాగ్రత్తగా పక్కన పెట్టుకోవాలండి. జాగ్రత్త, స్క్రూలు పడిపోతే మరలా దొరకకపోతే ఇబ్బంది పడాలి. తర్వాత లోపల ఉన్నటువంటి దారాలన్నిటినీ మనకి ఇచ్చిన టూల్ కిట్స్లో ఇది ఈ దారాలు తీసుకోవటానికి, నీడిల్స్లో దారం ఎక్కించడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది కదా. ఇది 4 సిప్స్ అండి. దీన్ని పట్టుకొని మొత్తం అంతా దారాలన్నీ తీసేయాలి. ఈ పట్కారతో క్లీన్ చేసుకున్నంత వరకు, పై కనిపించేంత వరకు తీసేస్తాం. సారీ అండి, ఒక విషయం గుర్తుంచుకోండి, దారాలు ఇట్లా బాబిన్ కేస్ క్లీన్ చేసేటప్పుడు బాబిన్ని కింద నుంచి తీసేసేయండి. చూసారు కదా ఎంత ముక్కలు ముక్కలుగా లోపల బ్రేక్ అయిపోయిన దారాలన్నింటినీ తీసేసాం. మరి లోపల ఇంకా చిన్న చిన్న పోగులు మధ్య మధ్యలో ఉండిపోతాయి. వాటిని తీయాలి అంటే ఇది నేను తీసుకున్న మిషన్ త్రిబుల్ ఆర్ సొల్యూషన్స్ వారి దగ్గర నుంచి త్రిబుల్ ఆర్ మిషన్ తీసుకున్నానండి, ఫ్యూచర్ మోడలు. సో ఈ స్ప్రేయర్ అంటే మనకి ఇది పౌడర్ కంటైనర్స్లో ఉంటుంది. దీన్ని మనం షేక్ చేస్తే లిక్విడ్గా ఫామ్ అయ్యి మనకి ఫోర్స్గా స్ప్రే అవుతుంది. ఇదిగోండి, ఈ స్ప్రేతో నేను ఇది కూడా నా మెటీరియల్ అంతా త్రిబుల్ ఆర్ షోరూమ్ నుంచే నేను తెప్పిస్తాను, హైదరాబాద్ నుంచి. చూసారు కదా, వెయ్యంగానే ఆ స్ప్రే చేయంగానే మొత్తం అంతా నీట్గా కొత్తగా అయిపోయింది. లోపల ఉన్న ప్రతి పోగు కూడా కిందకి ఈ ఆయిల్ ఫోర్స్గా స్ప్రే చేయటం వల్ల క్రింద కారిపోతాయి. ఆ బాబిన్ ఎక్కడైతే మనం ఫిట్ చేస్తామో ఆ ఫిట్ చేసే ప్లేస్లో కూడా మనం నీట్గా చూసుకోవాలి. ఈ స్క్రూస్ని మళ్ళీ రెండు బిగించేటప్పుడు రెండు స్క్రూలు ఒకేసారి పెట్టి ప్లేట్ని కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. స్క్రూలు ఏమాత్రం ఫ్రీగా టైట్ అవ్వకపోతే మళ్ళా తీసి బిగించండి, అంతేగాని ఎలా పడితే అలాగా బిగించేసుకోవద్దు. ఎందుకంటే నీడిల్స్ బ్రేక్ అయిపోతూ ఉంటాయి, మనకి మిషన్ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి స్క్రూస్ రెండు చక్కగా నీట్గా బిగించండి. ఆ తర్వాత అదే స్క్రూ డ్రైవర్తో చక్కగా టైట్ చేసేసి, బాగా టైట్ చేసుకొని మనం పెట్టడం వల్ల ఏంటంటే ప్లేట్ మూవ్ అవ్వకుండా ఉంటుంది. ముఖ్యంగా ఆయిలింగ్ అనేది మిషన్కి చాలా ఇంపార్టెంట్ అండి. ఆయిలింగ్ కరెక్ట్గా లేకపోతే ఎక్కువగా రిపేర్లు వస్తూ ఉంటాయి. ఆ రిపేర్స్ రావడం వల్ల మనం కస్టమర్ సర్వీస్కి వస్తాం, మనం కంప్లైంట్స్ చేయడం, వాళ్ళు పాపం ఇన్ టైంలో మనకు సర్వీస్ అందించకపోతే మళ్ళీ వాళ్ళనే మనం నిందిస్తాం కదా. మనం నీట్గా మిషన్ ఆయిలింగ్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటే ఏ ప్రాబ్లమ్స్ రావు. అప్పుడు వాళ్ళకు కూడా కొంత వర్క్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. అన్ని వైపులా పరిగెత్తాలంటే వాళ్ళకు కూడా కష్టమే కదండి. మనం కూడా అది ఆలోచించాలి. మళ్ళీ మాకు సర్వీస్ ఇవ్వలేదని మళ్ళీ మనం కంప్లైంట్స్ ఇస్తూ ఉంటాం. సో అది మన సైడ్ కూడా మనం ఆలోచించాలి. ఇలాగా బాబిన్ పెట్టే కింద సైడ్ కూడా మళ్ళీ ఒకసారి స్ప్రేయర్తో ఫోర్స్గా స్ప్రే చేస్తే లోపల ఉన్న చిన్న చిన్న డస్ట్ పోగులన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. దానివల్ల బాబిన్ కేస్ అంతా నీట్గా ఉంటుంది. మెయిన్ ఏంటంటే నీడిల్స్ పెట్టిన దగ్గర, తర్వాత ఈ బాబిన్ కేసులోనే మనం ఆయిలింగ్ అనేది కరెక్ట్గా చేసుకోవాలి. ఫ్రేమ్ మూవ్ అయ్యే దగ్గర అన్ని హోల్స్ ఉంటాయి. మనకు డెమో ఇచ్చినప్పుడు ప్రతిదీ మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా. కాబట్టి ఇలా నీట్గా ఉంచుకోవటం వల్ల వర్క్ అనేది పర్ఫెక్ట్గా జరుగుతుంది, ఎక్కువగా రిపేర్స్ రావు, మిషన్ కూడా ఎక్కువ సంవత్సరాలు మనకి మన్నిక ఉంటుంది.